హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి 3 డేస్ బ్యాక్ తీసింది. మేమైతే నాటు వేయబోతున్నాము. చూడండి, చాలామంది వచ్చినాము. ఈరోజు వచ్చి మినిమం 45 మెంబర్స్ అయితే వచ్చినాము. వేరే దగ్గర 2 ఎకరాలు ఉండే అక్కడికి కొంతమంది, ఇక్కడ ఒక 20 మెంబర్స్ అట్లా ఉన్నాము. ఇక్కడ వచ్చేసి 3 ఎకర్స్ ఉంది. ఇది కంప్లీట్ అవుతుందో లేదో మరి వాళ్ళు కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వస్తేనే కంప్లీట్ అవుతుంది. ఇంక 20 మంది అయితే వేయలేము ఫ్రెండ్స్. ఇక నారైతే పీకడం కంప్లీట్ అయిపోయింది. ఇక నాటేద్దామని చెప్పేసి ఇక ముందుగానైతే నారు వంచేసుకోవాలి కదా. ముందుగా పొలం అయితే రొబ్బి పెట్టిరు కొంత. నారైతే మస్తు మంచిగా వస్తుంది. మన వాళ్ళు ఒక్క పాట చెప్పన్నా మాకు సినిమా పాటలు ఒకరు సెల్లులో పాటలు పెట్టమంటారు, కానీ ఒక్కలన్నా పాటలు చెప్తలేరు. సరే ఇక ముచ్చటేసుకుంటూ ఇక మనోళ్ళు అయితే మంచిగా నారైతే తీస్తున్నారు. సూర్యుడి ఆనించి అయితే ట్రాక్టర్లో మెలుక్కొని పోయి ఈ విధంగా పనిచేసుకోవాలి పొలం నిండా అన్నట్టు. ఈసారి 1010 నారైతే ఎక్కువ శాతంగా పోసిర్రు. ఇక మా సార్ కూడా వచ్చిండు, ఇక వీళ్ళకి నారేద్దామని చెప్పేసి మళ్ళీ మనకు వస్తారని చెప్పి ఇక నారు చూడుర్రి, ట్రాక్టర్ నుంచి వెళ్తూ ఉంటే పొలం నుంచి ఇలా వేసుకుంటూ వెళ్తున్నారు. ఈ ట్రాక్టర్కి అయితే ఒక పైప్ అయితే కట్టిర్రు మంచిగా నున్నగా రావడానికి, ఎందుకంటే ట్రాక్టర్ వీలు పోతే అక్కడనైతే మొత్తము పేరుకొని పోతుంది, గడ్డలు గడ్డలు అవుతుంది అని చెప్పేసి ఆ విధంగానైతే కట్టిర్రు. చూడుర్రి ఎంత గ్రీనరీగా, ఆ రోజైతే మస్తు మబ్బుల పడింది, బాగా అనిపిస్తుంది. ఇక వర్షం పడుతుందేమో అనుకొని ఎదురు చూసినాం. చినుకులు చినుకులు కూడా అప్పుడప్పుడు రాలినాయి, కానీ ఆ వర్షం పడట్లేదు, ఏం పడట్లేదు. చూడుర్రి ఇక పొలంలోనైతే ఇక పచ్చగా ఈ నాటేస్తే వచ్చే కళ మామూలుగా ఉండదు కదా. చూడుర్రి ఒక 3-4 మెంబర్స్ అయితే ఇక్కడ నారైతే వంచేస్తున్నారు చూడండి. పక్కనే పత్తి చేనులు ఉన్నాయి, కానీ ఆ పక్కనే గ్రీనరీగా బాగా అనిపిస్తుంది. ఈ విధంగానైతే ఈజీగా అయిపోతుంది ట్రాక్టర్తో వంచేస్తే. ఇంకా వేరే ప్రాసెస్ అయితే చాలా టైం పడుతుంది, మనుషులకు కూడా హార్డ్ వర్క్ ఎక్కువైపోతుంది. ఇక మేము వచ్చేసి నారు పీకడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మునుగులు పెడుతుంది చూడండి మా మేస్త్రి. ఓమా కొంచెం కొంచెం చిన్న చిన్నగా పెట్టంటే, ఏందమ్మా గుత్తకొచ్చి ఇంత చిన్నగా వేస్తావా, పెద్ద పెద్దగా మునుములు పెట్టాలని చెప్పేసి ఇంకా వేయాలి. ఫాస్ట్ ఫాస్ట్ వెళ్తారు అన్నట్టు. ఇక నాటు మునుము అయితే ఎవరి పువ్వు వాళ్ళకు ఉంటుంది అన్నట్టు, పువ్వులు అంటారు వాటిని, ఇట్లా బారలు పెడతారు కదా అవి. ఇక అంతవరకు అయితే వేసుకొని వెళ్ళాలన్నట్టు. మళ్ళీ వెనకాల కూడా పెడుతుంది. ఇంకో మడి రొప్పేది ఉండే, మా ఆయన అయితే ఆ లోపు ఈ మడి రొప్పుతా అని చెప్పేసి రొప్పుతున్నాడు చూడండి.
అంటే మంచిగా దున్ని రొప్పి పెట్టి ఇది కూడా వేసే మడే. ఇక్కడనైతే వేసినాము, రెండు మళ్ళీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినది. లంచ్ అయిపోయినాక తీసిన వీడియో. ఎంత బాగా అనిపిస్తుంది కదా నాటేసిన తర్వాత, చాలా లుక్గా అనిపిస్తుంది, గ్రీనరీగా ఉంది. చూడండి పొలం అయితే కొంచెం దిగబడింది. సరే ఇక ఏం చేస్తాం మరి, తప్పకుండా అయితే వేసినాము. చూడండి ఈ లోపు అయితే బాబాయ్ మొత్తం మసాలా మందు.